ధన్వంతరాయ నమః. అనువంశిక రాజవైద్యం పారంపర్య వైద్యులు అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే ఈ యొక్క మెడిసిన్ ప్రిపేర్ చేస్తున్నాను. దాదాపుగా ఒక 10 నుంచి 15 రకాల మూలికలు, చూర్ణాలు, వాటన్నిటి మిశ్రమం తోటి ఈ యొక్క ఫార్ములా అయితే మనం ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అయితే ఈ మెడిసిన్ వచ్చేసి ముఖ్యంగా ఈ యొక్క మందు దేనికోసం అంటే ఒంట్లో బ్లడ్ తక్కువ ఉండడం, రక్తహీనత, ఇంకోటి డైజెషన్ సమస్యలు, డైజెషన్ మందగించడం, పాచన క్రియ శక్తి అనేది తగ్గిపోవడం, తద్వారా ఏమవుతుందంటే మనం తినే ఆహారం అది సరిగా జీర్ణం కాకపోవడం, దాని తర్వాత తిన్న ఆహారం ఒంటికి పట్టకపోవడం. ఇప్పుడు మనం చాలామందిని చూస్తూనే ఉంటాం, ఎంత తిన్నా కూడా అది ఒంటికి పట్టదు, పట్టదు కావచ్చు, కానీ వాళ్ళకి ఒక మన లావు పెరగడం అంటే ఒక శరీరం హెల్తీగా ఉండడం అనేది జరగదు. ఎంత తిన్నా బక్కగా పీలగానే ఉంటారు. వాళ్ళకి ఒంట్లో రక్తం తక్కువ ఉండడం, బలహీనంగా ఉండడం అనేది మనం చూస్తూనే ఉంటాం. సో అటువంటి వాళ్ళకి ఈ యొక్క మెడిసిన్ ఉదయం సాయంత్రం రోజు అట్లా ఒక 2 నెలలు 3 నెలలు వాడుతూ ఉంటే వాళ్ళు తిన్న ఆహారం మంచిగా జీర్ణం అవ్వడమే కాకుండా ఒంట్లో రక్తం అనేది హెమోగ్లోబిన్ పెరుగుతుంది. ఆ తర్వాత తిన్నన్నం ఒంటిగా పడుతుంది. వాళ్ళు మంచిగా హెల్తీగా సన్నంగా ఉండేవాళ్ళు మంచిగా ఒక వెయిట్ పెరిగి బలంగా తయారవుతారు అన్నట్టు. దానికి ఈ మెడిసిన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మనం ఎప్పటి నుంచో మనం ఇస్తాం క్లయింట్స్కి. 12 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ వరకు మధ్యలో ఉన్న వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అటువంటి వాళ్ళకి ఒక 3-4 మంత్స్ కంటిన్యూస్గా వాడడం వల్ల డైజెషన్లో మార్పు వస్తుంది. దాని తర్వాత ఒంట్లో న్యాచురల్గా హెమోగ్లోబిన్ పెరుగుతుంది, తిన్న అన్నం ఒంటికి పడుతుంది, మన శరీరం కూడా ఒళ్ళు కూడా బలంగా తయారవుతుంది. అటువంటి ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు కనబడుతున్న నెంబర్లో వాట్సాప్ ద్వారాగా మెసేజ్ చేయొచ్చు. మీ యొక్క సమస్యని తెలియజేస్తే దాన్ని బట్టి ఈ మెడిసిన్ ఎలా వాడాలి, ఎంత డోసు వాడాలి, ఎన్ని నెలలు వాడాలి అనేది చెప్పడం అయితే జరుగుతుంది. 1 మంత్లోనే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలాగే మనం ఇక్కడ కనబడుతున్న ఈ మందు కూడా తయారు చేయడం అయితే జరిగింది. ప్రోస్టేట్ సమస్య ఉన్న వాళ్ళకి ప్రోస్టేట్ ఎన్లార్జ్ అయ్యి మూత్రం అనేది బొట్లు బొట్లుగా రావడం, మూత్రం సాఫీగా రావకపోవడం, మూత్రనాళంలో ఇన్ఫెక్షన్స్ తయారయ్యి మంట, నొప్పి ఉండడం, మూత్రాశయంలో ఇన్ఫెక్షన్స్ ఉండడం, ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్, ప్రోస్టేట్ పెద్దదిగా అవడం వల్ల ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. సో దానికోసం అయితే మనం ఇదైతే తయారు చేసినాం. దీంతోపాటు ఈ మందు కూడా తయారు చేసిన ప్రోస్టేట్ సంబంధించిన వాళ్ళకి మూత్రం సాఫీగా రావడం, మూత్రంలో మంట ఉన్న వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇదైతే మేల్ మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా మూత్ర సంబంధిత వ్యాధులకి ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. ఈరోజు అయితే నేను తయారు చేసిన ఇది.